మొర్దెకై హామాను అనేవాడికి బబులోన్లో ఉన్నటువంటి అధికారులందరూ కాలు మొక్కుతుంటే మొర్దెకై మొక్కలా. ఎందుకని మొక్కవరా నువ్వు అన్నట్లు చూస్తే, మనుషుడెవడికి మొక్కనరా, కాలు మొక్కే సెక్షన్ మాకుండదు. నా తల వంగితే ఒకని దగ్గరే, నా చెయ్యి మొక్కితే ఒకని దగ్గరే, నా ప్రభు సైన్యములకు అధిపతి యెహోవా ఎదుటనే ఈ తల వంగితే ఈ మోకాళ్ళు వంగుతాయి, ఈ చేతులు ఆయన పాదాలే పడతాయి.
యెహోవా ఎదుటనే
కానీ ఏ నరుడికి తల వంచేది లేదు, కాలు మొక్కేది లేదు.
పడతాయి కానీ ఏ నరుడికి తల వంచేది లేదు, కాలు మొక్కేది లేదు.
నువ్వు మొత్తం మీద అధికారి అయితే నాకు అధికారివి కాదు, కోన్ కిస్కా నువ్వు. అధికారి, భూ సంబంధమైన అధికారివి, కానీ సర్వాధికారి నా దేవుడు.
అధికారి నా దేవుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేయగలుగుతావు నువ్వు? నీ చేతనైతే నువ్వేం చేస్తావు? నాకేదన్నా కీడు కల్పిస్తావు, నా కార్యాలు అభ్యంతరపరుస్తావు, నా పనిని పాడు చేయడానికి చూస్తావు. పనిని పాడు చేస్తే నన్ను కాదు నువ్వు, నాతో కాదు పెట్టుకుంటుంది. రోషము పరాక్రమము కలిగిన ఎవరో నా దేవుడితో నువ్వు పెట్టుకుంటుంది.
నా దేవుడితో నువ్వు పెట్టుకుంటుంది.
మొర్దెకై నాశనం చేయాలని యాభై మూరల ఉరికొయ్య రెడీ చేశాడు వాడు, హామాన్ అనేవాడు.
మొర్దెకై నాశనం చేయాలని
అందరూ కాలు మొక్కుతుంటే ఈడు మొక్కడా? తన దేవుడే గొప్ప అని దేవుణ్ణి కనపరిచి నన్ను తగ్గిస్తాడా, నేను మొత్తం మీద అధికారిని అయితే అని వీడు వీడు హామానా కమీనా? హామానా? హామాన్ అనేవాడు అలా ఆలోచించి మొర్దెకైతో పాటు టోటల్ మొర్దెకై జనాంగం యూదుల మొత్తాన్ని నాశనం చేయాలని ట్రై చేసి, అరే రే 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 ఎంత కుట్ర బన్నుతాడో, ఎంత కుయుక్తి బన్నుతాడో వాడు. కమీన్ తెలివితేటలను ఉపయోగిస్తాడు వాడు. ఉపయోగించి రాజు దగ్గర ఒప్పందం చేసి ముద్ర తీసుకొని తాకీదులు రెడీ చేయించి ఫలానా తారీఖు ఫలానా నెల ఫలానా టైంలో యూదుల మొత్తాన్ని, మీ సమాజంలో ఉన్న యూదుల మొత్తాన్ని చంపేయమని ఆర్డర్ వచ్చిందని ఆర్డర్ జారీ చేస్తాడు. మొర్దెకై అసలు కాలు మొక్కంది మొర్దెకయ్యాగా మొర్దెకైని స్పెషల్గా చంపించాలని యాభై మూరల ఎత్తుగల ఉరికోయని రెడీ చేపిస్తాడు. అంటే ఎంత తెలుసా? నాకు మొక్కనోడు, నాకు లోబడనోడు, నాకు భయపడని వాడు ఎవడైనా సరే ఎలా చేస్తాడని అందరికీ తెలియటానికి యాభై మూరలు అంటే ఎంత చెప్పండి? డెబ్బై ఐదు అడుగులు. అంటే ఏడు స్టేర్ల బిల్డింగ్, ఏడున్నర ఎనిమిది స్టేర్ల బిల్డింగ్ అంత ఎత్తు. అంత ఎత్తులో మనిషిని వేలాడదీస్తే దాదాపు చాలా ప్రాంతానికి కనపడింది కదా. అందుకు చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. దేవుని సంబంధాల్ని పాడు చేయాలని చూస్తే, తనకు విలువనిచ్చిన తన బిడ్డల్ని దెబ్బతీయాలని చూస్తే, వాడు తవ్వుకున్న గుంటలో వాడే పడతాడన్నట్టు వాడు కష్టపడి రెడీ చేయించి డబ్బులు పెట్టి మరీ రెడీ చేయించుకున్న ఉరికొయ్య వాడి మేడకే పడి వాడే చచ్చాడు అందులో.
ఆ? నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన
నీవే కదా నా ఆడగట్టిగా ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన
స్తుతి ఆరాధన
నీవే కదా నా
ఆరాధన,
నీవే కదా నా
ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన. యేసయ్యా.
దేవుణ్ణి ఘనపరిచి, దేవుణ్ణి మహిమపరిచి, దేవుణ్ణి గౌరవించినటువంటి మొర్దెకై పాడయ్యాడా, లేకపోతే హామాను నాశనం అయ్యాడా? మరి ఎవరికి ఇవ్వాలి మనం? దేవుణ్ణి పక్కన పెట్టాడు సౌలు. రాజు చేసింది, రాజుగా సౌలును చేసింది దేవుడు. తనను రాజుగా చేసిన దేవుణ్ణి పక్కన పెట్టి మనుషులకు భయపడి మనుషులకు సలాం కొట్టి మనుషులకు వణకటం మొదలుపెట్టాడు సౌలు. చివరికి ఏం జరిగింది? పోగొట్టుకున్నాడు, త్రోసివేయబడ్డాడు, తరతరాల ఆశీర్వాదాన్ని పోగొట్టుకొని శాపగ్రస్తుడిగా మారిపోయాడు. దేవుని ఆత్మాభిషేకాన్ని పోగొట్టుకొని దురాత్మ పీడితుడయ్యాడు. గుండెల్లో భయం కలిగి మాట ఎప్పుడు జీవితకాలం మర్చిపోవద్దు, జాగ్రత్త. మనుషులు ఎంత ఆకర్షణీయమైన వ్యక్తులైనా, ఎన్ని ఆశలు చూపించినా, ఎంత గౌరవనీయమైన వ్యక్తులైనా నీ దృష్టిలో ఉండాల్సింది దేవుడే మెయిన్గా ఉండాలి. ఒకవేళ నువ్వు వాళ్ళకు భయపడకపోతే, లోపడకపోతే నీ ప్రాణానికే ప్రమాదం వచ్చినా సరే లెక్క చేయకూడదు. ఎప్పుడైనా సచ్చేదే, ఎప్పుడైనా సచ్చేదే. ఈరోజు కాకపోతే ఇంకా పదేళ్లకైనా సావమైంది. అదేదో దేవుని నిమిత్తమై సస్తే ఇంకా దీవెన మామూలుగా ఉంటుందా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి దేవుని నామము నిమిత్తం నువ్వు అవమానం పొందినా, దేవుని నామం కోసం నువ్వు మాటపడినా, క్రైస్తవుడైనందుకు నిన్ను ఒకవేళ ఇతరులు ఇబ్బంది పెట్టినా, అవన్నీ కూడా నీకు వెయ్యంతల ఆశీర్వాదాలుగా నీ మీదికి అలా కుప్పలాగొచ్చి మీద పడతాయి. లెక్క చేయొద్దు. ఆయన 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 చెప్పు, నీ జీవితంలో ప్రథమ స్థానం ఎవరిది? ఎవరికి ఇస్తావు నువ్వు స్పెషల్ రెస్పెక్ట్? అంతే. జాన్ నాక్స్ అనే దైవజనుడు గదిలో ప్రార్థనలో ఉన్నాడు. ఆ దేశాన్ని పరిపాలించేటువంటి ప్రధానాధికారి, ఒక రాజు హోదా కలిగినటువంటి వాడు వచ్చాడు హడావిడిగా. పరిచారకుడు పోయి దైవజనుడికి చెప్పాడు, దైవజనుడా ఎవరో ఒక ఆయన వచ్చాడు, ఆర్భాటంగా ఉన్నాడు, నీతో మాట్లాడాలంటే నేను రమ్మంటున్నాడని. రాలా, ఒక ముఖ్యమైన వ్యక్తితో మాట్లాడుతున్నానని చెప్పు అన్నాడు. వాడి కడుపులో మండింది. ఎవరికి? ఆ వచ్చినోడికి. ఏ నేనెవరో తెలుసా, నేను ఫలానా అని తన హోదాని చెప్పి పంపించాడు మళ్ళా జాన్ నాక్స్ని. కింగ్ని ఇక్కడ చెప్పుపో మీ దైవజనుడికని.
పోయాడు లోపలికి. అయ్యా నేను అనుకున్నదంతా అయింది, దైవజనుడా వచ్చినోడు ఒక రాజు స్థాయి వ్యక్తి, ఆ మంది మార్బలం హడావిడి చూస్తేనే నాకు డౌట్ వచ్చేసింది అతనేనని, నిన్ను త్వరగా రమ్మని పిలుస్తున్నాడయ్యా అంటే ఆయన రాలా. రాజా అట్లయితే రాజుల రాజుతో మాట్లాడుతున్నానని చెప్పు. ఓ ఉంటే ఉండమా లేకపోతే పొమ్మను. పోలా బయటికి. ఈయన వచ్చిన దాకా ఉన్నాడు, ఉండి మాట్లాడిపోయాడు. అంత దమ్ము దేవుడు ఎవరిని బట్టి? ఏది దేవుణ్ణి పక్కన పెట్టాల్సి వస్తేనే అలా ప్రవర్తించాల మనం. దేవుణ్ణి పక్కన పెట్టే అవసరం లేకుండా మామూలుగా నువ్వు మామూలుగా ఉన్నప్పుడు ఒకవేళ వాళ్ళు వస్తే వాళ్ళని గౌరవించాలి నువ్వు. అర్థమైందా? కాలేదా? మళ్ళీ చెప్పేదా? దేవునికి నీకు మధ్య అడ్డొస్తే వాడు ఎంతటి అధికారైనా సరే దీంతో సమానం అన్నట్లుగా ఉండాలి. దేవునికి మనకు అడ్డు వస్తే, దేవునికి మనకు అడ్డు రాకుండా మామూలుగా మన వ్యవహారంలో మనం మామూలుగా ఉన్నప్పుడు వేరే విషయాల్లో వస్తే ఖచ్చితంగా గౌరవించాలి, వారి అధికారాన్ని గుర్తించి వారికి న్యాయం చేయాలి. దేవునికి మనకు అడ్డొచ్చి ఏ దేవుడిని ఆపేసేనో, నీ దేవుడు గీవుడు జాంతానాయ్ అన్నాడు అనుకో, అరే నువ్వు జాంతానాయ్ పోరే అంటాం, పోరే అంటాం. ఊళ్ళో ఉండకుండా నిన్ను తరుముతారా అంటే అడవులకు పోతా అవసరమైతే, అడవుల్లో కూడా ఉండని ఎవరా అంటే చచ్చిపోతా అవసరమైతే దేవుని కోసం. అంతేగాని ఎవరిని లక్ష్య పెట్టేది లేదు. దేవుణ్ణి వద్దు అంటే మా దేవుణ్ణి మేము ఆరాధించుకోవాలి, మా భక్తి మేము చేసుకోవాలి, మా సువార్త మేము ప్రకటించుకోవాలి, మా ప్రభువుని మేము మయంపరుచుకోవాలి. దానికి అడ్డుపడేది ఏదైనా, ఏ గవర్నమెంట్ అయినా, ఏ ప్రభుత్వం అయినా, ఏ రాజకీయ పార్టీ అయినా నామరూపాలు లేకుండా నాశనం అయిపోయిద్ది. ఉండదా? సర్వనాశనం హోతా హే. దేవునికి మహిమ. కాబట్టి అలాంటి తీర్మానం, అలాంటి స్థిర నిశ్చయత, అలాంటి గుండె ధైర్యం మనకి దేవుని విషయంలో ఉండాలి. అంకిత భావం ఉండాలి. దేవుని పని అంటే కూడా అదే రెస్పెక్ట్ ఉండాలి. పరిగెత్తుకొని వచ్చి దేవుని పనిలో ఏకీభవించేటువంటి తెంపరితనం ఉండాలి. అమ్మో నా దేవుడి దగ్గర నుండి పిలుపు వచ్చిందని భయం ఉండాలి. కొంతమంది సోదిమాలోకాలను చూశాను. అరే దేవుని దగ్గర నుండి పిలుపు వస్తే దేవుణ్ణి పక్కన పడేసి మనుషుల చుట్టూ తిరిగేటువంటి అరబందులు అన్నమాట.
మీలో ఎవరన్నా అట్టంటి వాళ్ళు ఉన్నారా? మారు మనసు పొందండి. నీ సైకాలజీని దేవుడు అబ్జర్వ్ చేస్తాడు. ఎలాంటి మనస్తత్వం కలిగి ఉన్నావు నువ్వు? దేవుని విషయమే నీకు పట్టింపు ఉందా? రోషం ఉందా? నిజాయితీ ఉందా? యథార్థంగా ఉన్నావా? లేకపోతే షో చేసే టైపా నువ్వు? అన్నీ గుర్తిస్తాడు ఆయన. నువ్వు యథార్థంగా ఉండు, దేవుని విషయంలో రోషం కలిగి ఉండు, అందరి మీద నిన్ను ఆయన నిలబెడతాడు. నవ్వినోళ్ల ముందే నీ తలను పైకెత్తి వాళ్ళు వాళ్ళ తలలు దించేటట్టు చేస్తాడు నీ ముందు. నిన్ను నాశనం చేయాలనుకున్నోడే నీ కళ్ళ ముందు నాశనం అవటం నువ్వు కళ్ళారా చూసేటట్టు చేస్తాడు. మొర్దెకైని నాశనం చేయాలనుకున్న హామాను ఉరి తీయబట్టం మొర్దెకై నిలబడి చూశాడు. యోసేపును పాడు చేయాలనుకున్న అన్నలోచి యోసేపు కాళ్ళ మీద పడి కాలు మొక్కి అయ్యా నీ దాసులం అనటం యోసేపు చూసి దేవుణ్ణి మహింపరిచాడు. ఎవరికయ్యా అన్యాయం చేశాడు దేవుడు? ఏ భక్తునయ్యా దుర్మార్గం చేశాడు దేవుడు? ఎవరినయ్యా వదిలేశాడు దేవుడు? వదలడు సుమి. చెప్పు ఒకసారి హల్లెలూయా చెప్పు. ఫస్ట్ చరణం ఏం పాట? ఫస్ట్ చరణం ఏంటి? అడుగు జారని అనుభవమా, ఓటమి ఎరుగని జయధ్వజమా, నీవే నా భాగ్యమా. అడుగు జారని అనుభవమా, ఓటమి ఎరుగని జయధ్వజమా, నీవే నా భాగ్యమా. నిశీదిలోన ఉత్తేజమా, నిరాశలోన ఉజ్జీవమా, నీవే నా సొంతమా, నీవే నా సొంతమా. ఎబినెజరా ఎబినేజరా నాదు సహాయకుడా, నాదు సహాయకుడా. ఎలియజరా ఎలియాజరా ఆదరించువాడా, ఆదరించువాడా. నీకే నారాధన, నీకే నారాధన, నీవే నాలాపన, నీవే నా ఆలాపన. ఎబినెజరా ఎబినేజరా నాదు సహాయకుడా, నాదు సహాయకుడా. ఎలియజరా ఎలియాజరా ఆదరించువాడా, ఆదరించువాడా.